Dear friends, Hindustan Petroleum Corporation Limited HPCL 63 junior executive officer పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మరి ఏ ఏ విభాగాల్లో ఈ ఉద్యోగాలు ఉన్నాయి ఇవి తెలుసుకునే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. మీకు కాకుండా ఇతరులకు ఉపయోగం అవుతుందని భావిస్తే షేర్ చేయండి. మీరు ఈ వీడియో చూసిన అనంతరం ఒక సెకండ్ లైక్ బటన్ నొక్కినట్టయితే ఈ వీడియో కాదు మిగతా వీడియోలు కూడా మీలాంటి నిరుద్యోగులకి లేదా ఉద్యోగాల కోసం వెతుకుతున్న వారి కోసం నేను చేసేటువంటి ఉద్యోగ వీడియోలు మరియు విద్యా అవకాశాల కోసం వెతికే వారికి చేరుతాయి కనుక తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ముంబైలోని హిందుస్తాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ HPCL 63 junior executive పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరింది. ఇందులో బీటెక్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. పూర్తి వివరాలు మనం చూసినట్టయితే ఫుల్ నోటిఫికేషన్, ఈ ఫుల్ నోటిఫికేషన్ మనకు మార్చి 26 నుండి అప్లికేషన్ కాల్ ఫార్ చేయడం జరుగుతున్నది. ఏప్రిల్ 30 వరకు దీనికి లాస్ట్ డేట్. అప్లికేషన్స్ ఆన్లైన్లో చేయాలి. అప్లికేషన్ ఆన్లైన్లో చేయాలి. Okay, refineries division of HPCL. దీనికి సంబంధించి జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెకానికల్ 30,000 నుండి 1,20,000 పే స్కేల్ ఉంటుంది. ఈ వేకెన్సీస్ 11 ఉన్నాయి. Maximum age limit 25 years. 3 years full time regular diploma in mechanical engineering చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు కానీ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా దీనికి eligible. Junior executive electrical 30,000 నుండి బేసిక్ నుండి 1,20,000 ఉంటుంది. 17 పోస్టులు ఉన్నాయి. 20 సంవత్సరాలు maximum. 3 years full time regular diploma చేసిన వాళ్ళు మరియు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా eligible. Junior executive instrumentation 30,000 salary basic నుండి 1,20,000, 6 పోస్టులు ఉన్నాయి. 25 సంవత్సరాల ఏజ్లు. దీనికి కూడా డిప్లొమా ఇన్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ చేయాలి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ కెమికల్ విభాగం 30,000 to 1,20,000, 1 post ఉంది. 25 సంవత్సరాలు, same 3 years diploma. Junior executive fire and safety officer 30,000 నుండి 1,30,000 20,000 ఉంది. 28 పోస్టులు ఉన్నాయి. 20 సంవత్సరాల వయసు. Any science graduate plus diploma in fire and safety చేసిన వాళ్ళు ఎలిజిబుల్. ఇక దీనికి సంబంధించి mechanical engineering code diploma as maintain on diploma certificate. Mechanical engineering, ఎలక్ట్రికల్కి electrical engineering, ఇన్స్ట్రుమెంటేషన్కి instrumentation, instrumentation and control, instrumentation electronics engineering, chemical engineering, chemical technology, fire and safety, fire and సేఫ్టీకి సంబంధించి. ఇకపోతే all posts minimum 60 marks eligibility ఉంటుంది. అన్రిజర్వ్ ఓబీసీ ఎన్సీఎల్కి, ఈడబ్ల్యూఎస్కి 50% ఆఫ్ అంటే ఈడబ్ల్యూఎస్కి, అండ్ ఇక 50 ఫర్ ఎస్సీ ఎస్టీ మరి పీడబ్ల్యూకి ఆ సబ్జెక్టులలో మీన్ ఆ డిప్లొమాలో క్వాలిఫై ఉండాలి. ఇకపోతే దీనికి సంబంధించి test CBT computer based test ఉంటుంది. దీనికి సంబంధించి general aptitude, English language, quantitative techniques, intelligence, potential test, logical reasoning and data interpretation ఉంటుంది. Technical and professional knowledge, qualifying డిగ్రీలకు సంబంధించింది అడగబడుతుంది. దీనికి సంబంధించినటువంటి టెస్టులు నిర్వహించడానికి. దీనికి ఫోర్త్ వన్ ఎమోల్యుమెంట్స్ సంబంధించి వీళ్ళకు ఈ సాలరీస్ ఉన్నప్పటికీ 30,000 నుంచి 1,20,000. Cost of company CTC compensation పెన్షన్కి సంబంధించి 10,58,000 వరకు వీళ్ళకి రావడానికి అవకాశం ఉంది. కాకపోతే ఫ్రీ ఎంప్లాయ్మెంట్కు ముందు అంటే ఈ టెస్ట్ తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళకి మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. ప్లేస్మెంట్ అండ్ పోస్టింగ్ భారతదేశంలో ఎక్కడైనా కూడా చేయవచ్చండి. ప్రొవిషన్ పీరియడ్ ఉంటుంది. సెలక్షన్ తర్వాత డేట్ ఆఫ్ జాయినింగ్ నుండి వాళ్ళకు ప్రొవిషన్ పీరియడ్ ఉండి ఆ ప్రొవిషన్ పీరియడ్ పూర్తయిన వాళ్ళని అబ్జార్ప్షన్ చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే retirement amount 5,000 per month debited. దీనికి సంబంధించి మనం చెప్పుకున్నాం కదా, 30,000 to 1 lakh 5,000 రూపాయలు కాంట్రిబ్యూషన్ పెన్షన్ ఉంటుంది. ఇక పే స్కేల్కి సంబంధించి ఎస్సీలకు 9, ఎస్టీలకు 4, ఓబీసీలకు 17, ఈడబ్ల్యూఎస్ గారు అన్రిజర్వ్డ్ 27, టోటల్ 63 పోస్టులు అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఇంకా పూర్తి వివరాలు కనుక తెలుసుకున్నట్టయితే మీరు తప్పకుండా ఏజ్ రిలాక్సేషన్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఆన్లైన్ చేసుకోవడానికి ఈ డేట్ ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా మీరు www.hindustanpetroleumcorporationlimitedకి వెళ్ళేసి మీరు ఇందులో అప్లై చేయాల్సి ఉంటుంది. తప్పకుండా ఆన్లైన్లో అప్లై చేయాలి. మనకు ఫీజు వచ్చేసి non refundable amount 1,180 plus GST ఉంటుంది. ఎస్సీ ఎస్టీ రిమైనింగ్ వాళ్ళకి 1,000 ప్లస్ GST ఇది 180 ఉంటుంది. అంటే unreserved OBC SC ST OBC NCL and ఈడబ్ల్యూఎస్లకి 1,000 fee, 18% GST 180, 1,180. SC ST పీడబ్ల్యూకి fee లేదు అనేది మనకు డిక్లేర్ చేయడం జరిగింది.
General instructions only Indian nationals వాళ్ళు మాత్రమే ఎవరు అప్లై చేయాలి. 30th April 2025 last date. Dear friends, తప్పకుండా మీరు దీనికి అప్లై చేస్తారని, డిప్లొమా చేసిన వాళ్ళు, డిప్లొమా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేస్తారని ఆశిస్తూ all the best friends, all the best. Me Mohan Kurapati. మరిన్ని ఉద్యోగ విద్యా అవకాశాలతో నేను మీ ముందుకు వస్తాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కావాల్సినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను అందించడానికి సిద్ధంగా ఉంటాను. మర్చిపోకండి. All the best friends, all the best. ఈ ఉద్యోగాలు.